మా రాజకీయ గురుదేవులు పూజ్యులు ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి గారికి, అలానే మన బద్వేలు నియోజకవర్గ శాసనసభ్యురాలు సుధా మేడం గారికి, అలానే నాగార్జున రెడ్డి అన్న. చెప్పేది ఏమీ లేదు, కొద్ది సమస్యలు ఉన్నాయి సార్. ఓన్లీ సమస్యల కోసమే రెండు నిమిషాలే మాట్లాడతా, ఎక్కువ వద్దు టైం, మళ్ళీ నీకు ఓపెనింగ్లు దండిగా ఉన్నాయి కాబట్టి. ఎక్కువ బీకోడూరు మండలంలో ఎక్కువ శాతం మంది కూడా భూముల కోసమని వచ్చిన వాళ్ళు ఇళ్ళలో ముప్పై పర్సెంట్ మంది వాళ్ళే ఉన్నారు సార్. మామూలుగా ఆన్లైన్లో భూములు తొలగించడం జరిగింది. అది కేవలము వాళ్లకు డీఫారం ఉన్నా, మరి వన్ బి ఉన్నా, అడంగలు ఉండి, పాస్బుక్లు అన్నీ ఉన్నా కూడా అధికారుల దగ్గర డీకేటీ రిజిస్టరు లేదని, డీకేటీ రిజిస్టర్ ఉండి వాళ్ళకైనా పేరు లేకపోతే తొలగించాలి. మరి అట్లా కాకుండా డీకేటీ రిజిస్టర్ ఆఫీసులో లేదు. మరి ప్రజలకు ఇచ్చినటువంటి డీఫారం కానీ, వన్ బి కానీ, అడంగల్ కానీ, మరి పాస్బుక్ కానీ ఎన్ని రైతుల దగ్గర ఉన్నాయి, అవి వాళ్ళు పోగొట్టుకోలే. కానీ అనుభవంలో ఉండరు, బోర్లు ఉన్నాయి, మోటార్లు ఉన్నాయి, వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు. మరి ఎక్కడో పొరపాటు జరిగింది, మిస్టేక్. ఆఫీసులో బీకోడు మండలంలో ఇంతకు ముందు ఈ ఆన్లైన్ చేసేటప్పుడు డీకేటీ రిజిస్టర్లు రెండో మూడో పోయినాయి. ఆ పోయినది మా తప్పు కాదు అని ప్రజలు విన్నపం చేసుకుంటాను సార్. అది ఆఫీసు వాళ్ళ తప్పు. ఆ తప్పును బోర్గా బూసిగా చూపించేసి నిజమైన లబ్ధిదారులకు గోవిందరెడ్డి గారి టైంలో అసైన్మెంట్ ఇచ్చిన వాళ్ళు, ఈరారెడ్డి గారు ఇచ్చిన వాళ్ళు, మరి అంతకుముందు కమలమ్మ టైంలో ఇచ్చినోటి కానీ, జయరాములు సారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇచ్చినోటి కానీ, వెంకట సుబ్బయ్య సార్ వచ్చినప్పుడు ఒకసారి జరిగింది అసైన్మెంట్ అప్పుడు ఇచ్చినోటి కానీ, ఎక్కడే కానీ అసైన్మెంట్ జరిగిన ఒక్కటి కూడా లేకుండా కనీసము నలభై ఏళ్లకు ముందు ఇచ్చిన డీకేటీ పట్టాలు కూడా ఆన్లైన్ లేకుండా తొలగించడం జరిగింది. అందువల్ల రైతులకు ఇప్పుడు రెన్యువల్ చేసుకోవాలంటే బ్యాంకులో ఇబ్బంది అయింది. డ్వాక్రా మహిళలకు కూడా లోన్ రెన్యువల్ కాకుండా పోవడం జరుగుతూ ఉంది. కొత్త లోన్లు తీసుకోవాలనుకుంటే వన్ బి అడంగలు రావడం లేదు. కాబట్టి దయచేసి మీరు సభా వేదిక మీద పూర్తిగా ఆలోచన చేసి ఆర్డీఓ గారితో కానీ, కలెక్టర్తో గారితో కానీ, జేసీ గారితో కానీ మాట్లాడి ఈ సమస్య దగ్గరలో సాల్వ్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం, సెలవు తీసుకుంటున్నా.
ఈ సమస్యను గురించి ఇప్పటికీ దాదాపు ముఖ్యమంత్రి గారికి చెప్పినారు, పదిసార్లు కూడా ఈ సమస్యను ముందుకు తెచ్చినారు. ఆర్డీఓ గారు ఒకటే అంటున్నారు, ఇవి కొన్ని ఆన్లైన్లో తీసేసిన మాట వాస్తవం, కానీ భూములన్నీ ఒక్కసారి విచారించి ఎవరి అయితే మీకున్నాయో వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు. కొంచెం బిజీగా ఉన్నారు, ఎలక్షన్ టైం కాబట్టి. మీకు చేపించే బాధ్యత నాది. మీ భూములు ఎవరి భూములు వాళ్ళు మీరు చేసుకుంటూ ఉండండి. ఆన్లైన్లో నూటికి నూరు శాతం చేయిస్తాం, దానికి ఎలాంటి మీరు సందేహం అక్కర్లేదు.
సార్ మాకు
ఎలక్షన్ ముందు చేయడం కాకపోయినా ఎలక్షన్ తర్వాత అయినా చేపిస్తాం.
లేదంటే రేపు మాకు ఇబ్బంది లేకుండా చేయండి.
మేము ఇక్కడనే ఉంటాం, ఎక్కడికి పోము.
దయచేసి.
అనగాకు ఎలక్షన్ అయినాక భూమి కుంగిపోదు, మనం అందరం ఇక్కడే ఉంటాం.
సార్లే సార్, చేసిన కాడికి ఇన్ని రోజులు కష్టపడినాం కానీ పార్టీకి.
లోన్లు రెన్యువల్ టైం అయినాయి సార్.
ఆన్లైన్ వచ్చానా మళ్ళీ చేద్దాము, చేస్తాము.
అది మేము ఆ,
మాట్లాడతాను
పెట్టి పని చేపిస్తానే ఆపుతాండ్రి, జేసీబీలు పెట్టినా ఆపుతాండ్రి. అది విధానం మనకు కావాలి కదా.
ఇప్పుడే మళ్ళీ మళ్ళీ కారులో మాట్లాడి మళ్ళీ విషయం చెప్తాను. ఆయన కూర్చోబెట్టుకొని మాట్లాడతాను. నేను మాట్లాడి చేపిద్దాం.
మాకు అది చాలు సార్, చేపించేది సార్ మాకు.
ఆర్డీఓ గారు కూడా చేస్తా అన్నారు, చేయించే ఏర్పాటు చేస్తాను.
ఎలక్షన్.